భారత జాతీయ కాంగ్రెసుకు మొట్టమొదట అధ్యక్షురాలు అయినది అనిబిసెంట్. భారతదేశంలోని మొట్టమొదటి ఉపాధ్యాయులుగా అయిన మహిళ సావిత్రిబాయి పూలే. ఉత్తరప్రదేశ్కు మొట్టమొదట గవర్నర్ అయిన మహిళ సరోజినీ నాయుడు. మన భారతదేశానికి మొదట మహిళ రాయబారి, మొదటి మహిళా మంత్రి విజయలక్ష్మి పండిత్. మొదటి మహిళా కేంద్రమంత్రి అమృత్ కౌర్. మొదటి మహిళా ముఖ్యమంత్రి సుచేత కృపలాని. మొదటి మహిళా రాష్ట్రపతి ప్రతిభా దేవి పాటిల్. భారత్ దేశానికి మొదటి మహిళా రక్షణ మంత్రి నిర్మల సీతారామన్. మొదటి మహిళా విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్. భారతదేశానికి మొదటి మహిళ ప్రధానిగా ఎన్నికైంది ఇందిరాగాంధీ. మొట్టమొదటిసారిగా ఇండియాలో ఐపీఎస్ అధికారిగా సెలెక్ట్ అయింది కిరణ్ బేడి. మొదటి మహిళా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా సెలెక్ట్ అయింది ఫాతిమా బీవీ. మన ఇండియాలో మొట్టమొదట ఆస్కార్ అవార్డు పొందిన మొదటి మహిళ భాను అథాయ. మన ఇండియాలో మొట్టమొదటిగా నోబెల్ బహుమతి పొందిన మహిళ మదర్ తెరిసా. బుకర్ ప్రైజ్ గెలిచిన మొట్టమొదటి మహిళ అరుంధతి రాయ్. శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు పొందిన మొదటి మహిళ అసిమా చటర్జీ. అంతరిక్షంలో అత్యధిక రోజులు గడిపిన, అత్యధిక సమయం స్పేస్లో నడిచిన మొట్టమొదటి మహిళ సునీత విలియమ్స్. మిస్ యూనివర్స్ కిరీటం పొందిన మొట్టమొదటి మహిళ సుస్మిత సేన్. స్వాతంత్రం కోసం కత్తిపట్టిన వీరనారి మొట్టమొదటి మహిళ రాణి లక్ష్మీబాయి. ప్రపంచ సుందరి కిరీటం పొందిన మొట్టమొదట మహిళ రీటా ఫారియా. కామన్వెల్త్ క్రీడల్లో పతకం గెలుచుకున్న మొదటి మహిళ జిమ్నాస్టు దీప కర్మాకర్. భారత సంతతికి చెందిన మహిళ అంతరిక్షంలోకి వెళ్ళింది కల్పనా చావ్లా. ఢిల్లీ సామ్రాజ్యాన్ని పరిపాలించిన మొట్టమొదటి మహిళ రజియా సుల్తాన్. సప్తసముద్రంలో 7 సముద్రాలు ఈదిన మొట్టమొదటి మహిళ ఎవరో తెలుసా? బులా చౌదరి. ఇండియన్ మొట్టమొదటి చేసి క్రీడాకారిణి కోనేర హంపి. ఇండియాలో మొట్టమొదటిసారిగా ఎవరెస్టు శిఖరాన్ని ఎక్కిన మొదటి మహిళ బచేంద్రి పాల్. స్వామి వివేకానంద శిష్యురాలుగా మొదటిగా జాయిన్ అయిన మహిళ సిస్టర్ నివేదిత. మన రాష్ట్ర గీతం మా తెలుగు తల్లి మల్లెపూల దండ పాట పాడిన మొట్టమొదటి మహిళ టంగుటూరి సూర్యకుమారి.